రాయలసీమను రతనాల సీమ చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఆ రోజున తెలుగుదేశం పార్టీ రాయలసీమ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి దిశగా తీసుకెళ్ళింది. ఆ రోజున రాయలసీమ ప్రాజెక్టులపై ఐదు సంవత్సరాల్లో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో పన్నెండు వేల నాలుగు వందల పదకొండు కోట్లను ఖర్చు పెట్టాం. కేవలం తెలుగు గంగ మీదే ఐదు వందల నాలుగు కోట్లు, హంద్రీనీవా మీద నాలుగు వేల ఒక వంద ఎనభై రెండు కోట్లు, అలానే గాలేరు నగరి ప్రాజెక్టు మీద ఒక వెయ్యి ఐదు వందల నలభై ఆరు కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి. కానీ రాయలసీమను నేనేదో ఉద్ధరించేస్తాను అని చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో రాయలసీమ ప్రాంతాన్ని ఏ రకంగా మోసం చేశారు, ఏ రకంగా దగా చేశారు, రాయలసీమ ప్రజల్ని ఏ విధంగా ఇబ్బందులకు గురి చేశారు, ముఖ్యంగా రైతుల్ని అనేటువంటిది వాళ్ళు చేసినటువంటి పనులతోటి తేటతెల్లమైపోతుంది. మొత్తం ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది వరకు, ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండి రాయలసీమ ప్రాజెక్టులకు ఖర్చు పెట్టింది కేవలం రెండు వేల పదకొండు కోట్లు మాత్రమే. ఆనో ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పన్నెండు వేల నాలుగు వందల పదకొండు కోట్లు ఖర్చు పెడితే రాయలసీమ ప్రాజెక్టుల కోసం, తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేవలం రెండు వేల పదకొండు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. అందులో మీరు గనక తీసుకుంటే హంద్రీనీవా ప్రాజెక్టుకి ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం నాలుగు వేల పైచిలుకు కోట్లు ఖర్చు పెడితే వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఐదు వందల పదిహేను కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఇలా రాయలసీమ ప్రాంతాన్ని మొత్తం ఎడారి చేసేటువంటి ఒక పథకాన్ని వాళ్ళు అమలు చేశారనేటువంటిది మాత్రం ఎక్కడా కూడా నిర్విదాంశమైనటువంటి ఒక అంశం. అది గొల్లపల్లి రిజర్వాయర్కు నీటిని తరలించబట్టే ఆ రోజున ఎన్నో పరిశ్రమలు, అందులో ముఖ్యంగా కియా పరిశ్రమ లాంటిది ఆ రోజున అక్కడికి వచ్చింది. గండికోట ప్రాజెక్టు కోసం భూసేకరణ చేసి తెలుగుదేశం ప్రా ప్రభుత్వంలో పులివెందులకు కూడా నీళ్ళు ఇచ్చాం మేము. కానీ ఇవాళ రా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరుగుతున్నదల్లా ఏంటయ్యానంటే ప్రాజెక్టుల్లోని ఇసుక, కాలువల్లోని మట్టిని సైతం అమ్ముకుంటున్నటువంటి దుస్థితి. పాలకులకు సంబంధించినటువంటి ఇసుక దోపిడీకి ఇవాల్టి రోజున అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే ఒక అందులో కనీసం ఒక అరవై మంది జల సమాధి అయ్యారు. ఇది వాస్తవం కాదా? ఆ రోజున నేను రాయలసీమ ప్రాంతానికి సీమ బిడ్డని, నేను రాయలసీమ ప్రాంతానికి ఎంతో చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి నూట రెండు ప్రాజెక్టులను ప్రీ క్లోజర్ చేసినటువంటి నువ్వు సీమ ద్రోహివి ఎందుకు కాదు అని చెప్పి మేము అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ గనక మనం చూస్తే కరువు ప్రాంతంగా ఉండి కరువు ప్రాంతంగా ఉన్నటువంటి రాయలసీమని కరువు ప్రాంతంగా చూడకుండా ఇవాళ కులాలు, మతాలు, ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి రాజేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి సంస్కృతికి వైఎస్ఆర్సీపీ వాళ్ళ రోజున తెరలేపింది.
ఆ రోజున అందరికీ గుర్తుంటే రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఆరున అనంతపురం జిల్లా ఉరవకొండలో నిర్వహించినటువంటి ఒక మహాధర్నాలో ఆ రోజున ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఇవాల్టి ముఖ్యమంత్రి, ఆ రోజున ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? హంద్రీనీవా ప్రాజెక్టుకు సంబంధించి తొలి దశలో మిగిలిపోయినటువంటి డిస్ట్రిబ్యూటరీల పనులు పూర్తి చేస్తే, ఆ పనులు పూర్తి చేస్తే కేవలం ఒక్క అనంతపురం జిల్లాలోనే ఒక వన్ పాయింట్ వన్ ఎయిట్ లక్షలకు సంబంధించినటువంటి ఎకరాల ఆయకట్టుకి నీళ్ళు ఇవ్వచ్చు అన్నాడు. ఈ మాటలు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు. ప్రాజెక్ట్ ఒకవేళ కనుక పూర్తి చేయకపోతే తెలుగుదేశం ప్రభుత్వం మేము పోరాడదాం, లేకపోతే మా ప్రభుత్వం వచ్చినటువంటి రెండు సంవత్సరాల్లోనే పూర్తి చేస్తాము, హంద్రీనీవా పనులను కంప్లీట్ చేసి ఆయకట్టుకు నీరు అందిస్తాం అనేటువంటి ఒక హామీ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇవాళ జగన్ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి యాభై ఎనిమిది నెలలు పూర్తయ్యాయి. ఈ యాభై ఎనిమిది నెలలు దాటినా సరే ఇప్పటి వరకు హంద్రీనీవా డిస్ట్రిబ్యూటరీలకు సంబంధించినటువంటి పనులు పూర్తి చేశారా? కనీసం ఆ పనులను ప్రారంభించినటువంటి పాపాన కూడా పోలేదు కదా జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం ఇవాళ రోజున. పనులు చేయకపోవడంతో, కనీసం స్టార్ట్ చేయకపోవడంతో ఇవాళ పరిస్థితి ఏంటయ్యా అంటే కాలువల్లో కంప చెట్లు పెరిగిపోయాయి, మట్టి పూడుకుపోయి అసలు నీళ్లు పారే పరిస్థితే లేదు. అలాంటి పరిస్థితుల్లో రైతులు స్వచ్ఛందంగా వాళ్లకు వాళ్లే చందాలేసుకొని ఆ కాలువను బాగు చేసుకొని పొలాలకి వాళ్లకు వాళ్లే నీరు మళ్లించుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తాము. ఇవాళ విద్యుత్ బకాయిలు, ప్రాజెక్ట్ నిర్వహణ ఇవేవీ సరిగ్గా లేకపోవడంతో ఇవాళ అటు విద్యుత్ బకాయిలు పెద్ద మొత్తంలో పెరిగిపోయాయి, ప్రాజెక్ట్ నిర్వహణకు సంబంధించినటువంటి బకాయిలు పెద్ద మొత్తంలో పెరిగిపోయినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి నిర్లక్ష్యంతో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు కృష్ణమ్మ నాలుగు సార్లు ప్రవహించిన పనులు ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ కానటువంటి పరిస్థితులు. ఇంకో వెయ్యి కోట్లు వెచ్చిస్తే కానీ ప్రాజెక్టు పూర్తయ్యేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ శ్రీశైలం బ్యాక్ వాటర్ని అటు చిత్తూరుకు అటు కుప్పానికి వరకు తీసుకెళ్లాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఆ రోజున ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. కానీ అసలు దాన్నే వదిలేసినటువంటి ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అసలు ఆ పథకాన్ని కంప్లీట్గా గాలికి వదిలేశారు. ఏ పథకం అయితే, ఏ ఉద్దేశంతో అయితే ఆ పథకాన్ని స్టార్ట్ చేశారో ఆ ఉద్దేశాన్నే వెళ్ళి వాళ్ళ రోజున గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. మధ్య మధ్యలో ఎప్పుడెప్పుడో వాళ్ళకి ఇష్ట ఇష్టమైనప్పుడో లేకపోతే ఎక్కడన్నా ఏదన్నా నాలుగు డబ్బులు కావాలనుకున్నప్పుడు కాలువల వెడల్పు పేరుతోటి కొంతకాలం ఈ హంద్రీనీవా అని గాలేరు నగరితో మేము అనుసంధానం చేస్తున్నాం అనేటువంటి ఒక పేరుతో పైప్ లైన్ మంజూరు చేసి ఈ రకంగా కాలం వెళ్ళబుచ్చుతున్నారు తప్పించి ఎక్కడా కూడా ఏ విధంగా కూడా ఈ ప్రాజెక్టు ముందరకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడట్లేదు. కమిషన్లు, మట్టి పనులు ఇవన్నీ చేసి కమిషన్లు కొట్టేసేటువంటి పనులకి మాత్రమే వెళ్ళి వాళ్ళ రోజున ప్రాధాన్యత ఇస్తున్నారనేటువంటిది మాత్రం నిర్విధ ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి డౌట్ లేనటువంటి ఒక అంశం. కేవలం వంద కోట్లతో పూర్తయ్యేటువంటి మెయిన్ కాలువ పనులను రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో కురిసినటువంటి వర్షాలకు తెగిపోయినటువంటి హంద్రీనీవా కాలువను పునరుద్ధరించడం, గండ్లను పూడ్చడానికి కేవలం ఒక కోటి ఇరవై మూడు లక్షలతోటి టెండర్లు పిలిచినా సరే కనీసం ఒక కోటి ఇరవై మూడు లక్షలకు కూడా ఇప్పటివరకు పనులు ప్రారంభం కానటువంటి పరిస్థితి, కనీసం కాంట్రాక్టర్లు ఎవరూ కూడా ముందరకు రానటువంటి పరిస్థితి. ఇవాళ గనక మనం తీసుకుంటే అసలు హంద్రీనీవాని కంప్లీట్గా ఎక్కడికక్కడ నిర్లక్ష్యం చేసి రాయలసీమని రతనాల సీమ కాదు మళ్ళీ రాళ్ల సీమగా చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధితోటి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక సీమ ద్రోహిగానే మిగిలిపోతున్నాడు తప్పించి ఎక్కడా కూడా రాయలసీమ ప్రాంతానికి ఏమీ చేసినటువంటిది లేదు. మళ్ళీ రేపు పొద్దున్న ఏదో నేను కుప్పం దగ్గరకు వస్తాను, ఇంకోటి చేస్తాను, ఇంకోటి చేస్తానని చెప్పుకోవడం తప్పించి రాయలసీమ ప్రాంతానికి నువ్వు ఐదు సంవత్సరాల్లో చేసింది సున్నా.